ప్రభువునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ ఆహారమునకు మేకపాలు సమృద్ధి అగును. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని వాక్యంలో మనం గమనించినప్పుడు నీ ఆహారమును నీ పానీయమును దీవించును. నిర్గమకాండం ఇరవై మూడు ఇరవై ఐదులో దేవుడు ఈ మాటలు తెలియచేస్తున్నాడు. నిజంగా ఆహారము పానము దేవుని యొక్క దయను బట్టి మనం పొందుకునే వారంగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకనగా మరి దేవుని యొక్క ఉచితమైన కృప ద్వారానే అవి మనం పొందుకోగలుగుతాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి సమృద్ధి అనేటువంటి మాట ప్రభు దగ్గరే మనకు దొరుకుతుంది. ఎందుకనగా సామెతల గ్రంథం పదహారవ అధ్యాయంలో దేవుడు సెలవిస్తున్నాడు, నీ సన్నిధిలో సర్వ సమృద్ధి ఉంటుంది, నీ కుడి చేతిలో నిత్య సుఖములు ఉన్నాయని కీర్తనకారుడు దావీదు మాట్లాడుతున్నాడు. సొలొమోను మహారాజు అంటున్నాడు, నాకు ఆశీర్వాదం ఎక్కువ చేయకుము, ఎందుకనగా ఎక్కువైన యెడల అతిశయించి యెహోవా నీ మీద తిరుగుబాటు చేస్తానేమో, తక్కువై దొంగిలి నీ నామానికి అవమానం తీసుకొస్తానేమో, కనుక నాకు తగినంత ఆహారమును దయచేయి ప్రభువా అని సొలొమోను ప్రార్థన చేస్తున్నాడు. ఇవన్నీ మనకు లభించాలి అంటే మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మొట్టమొదట ఆయన రాజ్యమును నీతిని మనం వెతకవలసిన వారంగా ఉంటున్నాం. ఎప్పుడైతే మనము ఆయన రాజ్యమును నీతిని మనం వెతికే వారంగా ఉంటామో, నీకున్న కొరతలు, నీకున్న ఇరుకులు, ఇబ్బందులు, శ్రమల నుంచి దేవుడు విడిపించి సర్వ సమృద్ధిలోనికి దేవుడు నిన్ను నడిపించేవాడుగా ఉంటున్నాడు. దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై నీకేమి కావాలి కోరుకో అన్నప్పుడు, దేవా ఇంత గొప్ప నీ ప్రజలను ఏలుటకు ఎవరికి బలము సరిపోదు, కనుక ఈ సమూహమును పరిపాలించాలంటే నీ దైహికమైనటువంటి జ్ఞానం నాకు అవసరం, వివేకం గల హృదయం దేవా నాకు దయచేయమని కోరుకున్నాడు. ఆ వివేకం ఇచ్చే హృదయము ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం, బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందు గుప్తములై ఉంటున్నవి. కనుక పరోక్షంగా ప్రభువునే తాను కోరుకున్నట్లుగా ఇక్కడ చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి వారులారా, దేవుని ఎప్పుడైతే మనం కోరుకుంటామో ఆయన సర్వ సమృద్ధిని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన నీ పక్షంగా ఉన్నప్పుడు నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. దేవుడు మన పక్షంగా ఉండగా మనకు విరోధి ఎవడని బైబిల్ సెలవిస్తుంది. ఆయన పక్షంగా నీవు ఉన్నప్పుడు ఆయన ఆశీర్వాదాలని సొంతం చేసుకొనగలవు. అలాగున ప్రభువు మనకందరికీ సహాయం చేయునుగాక.